హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకు, ఇల్లు లేనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా భారీ శుభవార్త అండి. అలాగే చాలామంది సొంత ఇల్లు లేక, ఇల్లు కట్టుకునే స్తోమత లేక అద్దె ఇంట్లో ఉండి ఇబ్బందులు పడుతూ అద్దెలు కట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఇల్లు అయితే కట్టిస్తున్నారండి. సో మనకు చాలామంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు, ఎప్పటి నుంచి కొత్త ఇళ్ళ కోసం అప్లై చేసుకోవాలి, ఇల్లు ఎప్పటి నుంచి కట్టిస్తారు, దీని గురించి అయితే మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. సో that అందరికంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫస్ట్ అయితే మీకే వస్తుంది, అందరికంటే ముందు మీరే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, ముఖ్యంగా కూడా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్త తెలిపిందండి. దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది అయితే సగం కట్టి ఆపేశారు, అసలు కట్టుకోలేదు. వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి, పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. సో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకందరికీ కూడా ఉచిత ఇళ్ళ పంపిణీ అయితే చేస్తున్నారు. ఉచిత ఇల్లే కాకుండా స్థలము, స్థలానికి మీరు కట్టుకోవడానికి కూడా మనకు డబ్బులు అనేది ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఇల్లుని మీరు పొందాలి అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఇల్లే కాదు, గవర్నమెంట్ నుంచి ఎలాంటి పథకాలైనా మీరు పొందాలి అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఆఫ్ అయితే మీరు ఎలిజిబిలిటీ కాదు అనేది ముందు ఈ వెరిఫికేషన్ ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఆల్రెడీ ఇల్లు పొందుంటే మీకు ఇల్లు రాదు. మీరు ఆల్రెడీ ఇల్లు పొందినట్లయితే ఇల్లు రాదు. నెక్స్ట్ ఏంటంటే ఏపీ రాష్ట్రానికి చెందిన వాళ్ళు మాత్రమే ఇల్లు అయితే వస్తుంది. కొంతమంది వేరే రాష్ట్రంలో ఉండి ప్రజెంట్ ఏపీకి వచ్చి నివాసం ఉంటారు. వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ మొత్తం కూడా వేరే రాష్ట్రంపై ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇల్లు అయితే రాదు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మొత్తం కూడా ఏపీ పైన ఉన్న వాళ్ళకి ఇల్లు అనేది వస్తుంది. నెక్స్ట్ ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అప్డేటు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్.
మీకు కానీ మీ కుటుంబంలో కానీ నాలుగు చక్రాల వాహనం కనుక ఉన్నట్లయితే సొంత ఇల్లు, ఉచిత ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ ఇల్లుకి అర్హులైతే కాదు. మీకు కానీ మీ కుటుంబంలో మీ రేషన్ కార్డుపై ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా ఈ ఉచిత ఇల్లు మీకు రాదు. మీకు కానీ మీ కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నట్లయితే అప్పుడు కూడా మీకు రాదు. అలాగే మీ కుటుంబంలో ఎవరికైనా సరే మీకైనా సరే గవర్నమెంట్ నుంచి పెన్షన్లు, రిటైర్మెంట్ పెన్షన్లు, ఈ పెన్షన్లు పొందుతున్నా కూడా రాదు. నెక్స్ట్ వచ్చేసి వెయ్యి చదరపు అడుగుల కంటే కూడా మీకు మాగాని ఎక్కువగా ఉన్నట్లయితే ఇది రాదు. నెక్స్ట్ మీకు పొలం, పంట పొలాలు పది ఎకరాల కంటే కూడా ఎక్కువగా ఉన్న వాళ్లకు కూడా ఇంటి స్థలం, ఇల్లు అనేది ఉచిత ఇల్లు అయితే రాదు. ఇంకా మిగతా ఇవన్నీ లేక ఇల్లు లేకుండా ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు వస్తుంది. Aadhaar card, ration card, caste, income తప్పనిసరిగా మీ దగ్గర అయితే ఉండాలి. సో దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి రెండు సెంట్ల స్థలం అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి డబ్బులు ఇద్దరికీ కూడా ఒకే ఈక్వల్గా అయితే ఇస్తున్నారు. సో నాలుగు లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ నాలుగు లక్షల రూపాయలు అనేది మనకు ఒకేసారి అయితే ఇవ్వరండి. ఏ విధంగా ఇస్తారనేది కూడా నేను చెప్తాను. దాంతోపాటు గత ప్రభుత్వంలో అప్లై చేశారు కదా, వాళ్ళ గురించి కూడా మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి, పట్టణ ప్రాంతంలో వాళ్ళకి రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు. అలాగే మీ ఆదాయం అనేది, సంవత్సర ఆదాయం అనేది పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి లక్ష యాభై వేలు లోపల ఉండాలి. గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి లక్ష ఇరవై వేలు లోపలైతే ఉండాలి సంవత్సరానికి ఆదాయం అనేది. దానికంటే ఎక్కువగా ఉన్నా కూడా మీకు ఇల్లు పొందే అర్హత అయితే ఉండదన్నమాట. అలాగే చాలామంది జగన్మోహన్ రెడ్డి హయాంలో సగం కట్టి ఆపేశారు, కొంతమంది కట్టలేదు, కొంతమంది ఆ విధంగా అయితే జరిగింది కదా. ఎయిటీ పర్సెంట్ కనుక మీరు ఇల్లు అయితే కట్టి కనుక ఉన్నట్లయితే ఎయిటీ పర్సెంట్ మీరు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అయితే కుదరదు. ఎవరైతే కట్టకుండా ఉండారో అలాంటి వాళ్ళందరూ కూడా మీకు స్థలం ఇచ్చేస్తున్నా సరే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ అప్లై చేసుకుంటే మొన్న మనకు గత ప్రభుత్వంలో ఒక్క సెంటు స్థలం అయితే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మీకు రెండు మూడు సెంట్లు స్థ స్థలాన్ని పొందే అవకాశం ఉందన్నమాట. మీరు పట్టణంలో ఉన్నట్లయితే మూ రెండు సెంట్లు అయితే వస్తాయి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్లయితే మూడు సెంట్లు అయితే వస్తాయి. మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి లక్ష యాభై వేలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు, మొత్తం కూడా నాలుగు లక్షల రూపాయలు అనేది ఇల్లు లేని వారికి అందరికీ కూడా ఇస్తున్నారు.
అయితే దీనికి వచ్చేసి మనకు ఈ నెల ఇరవై ఐదో తారీఖున అప్లికేషన్ అయితే జారీ చేస్తున్నారండి. మీరు మీ సేవలో అయినా సచివాలయంలో అయినా ఈ రెండు దగ్గరలా ఎక్కడైనా కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫామ్ అనేది మనకు హౌసింగ్ దరఖాస్తు ఫామ్ అని చెప్పి నెట్ సెంటర్లో అయితే దొరుకుతుంది. ఈ ఫామ్ని అయితే ఎలాంటి పొరపాట్లు మిస్టేకులు లేకుండా మంచిగా మీరు అప్లై చేసేసి మీరు నెట్ సెంటర్లో అయినా సచివాలయంలో అయినా ఇచ్చేసేయండి. ఆల్మోస్ట్ మీకు సంబంధించిన సచివాలయంలోనే ఇచ్చేసేయండి, నెట్ సెంటర్ కంటే కూడా మనకు, ఎందుకంటే వాళ్ళకన్నీ తెలుసు అన్నమాట. ఏదైనా ప్రాబ్లం మిస్టేక్ ఉన్నా కూడా మనకు దగ్గరుంటారు కాబట్టి మీరు మా పేరు వచ్చిందా లేదా అని అడిగేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి మీరైతే సచివాలయానికి అయితే వెళ్ళేసి ఇచ్చేసేయండి. చాలా మంచిగా అయితే అప్లై అయితే చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇది అప్లై అనేది చేసిన తర్వాత మనకేంటంటే ఈ నాలుగు లక్షల రూపాయలు అనేది ఒకేసారి అయితే ఇవ్వరండి. మీరు శాంక్షన్ అయిన తర్వాత, మీకు ఇల్లు అనేది శాంక్షన్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న సొంత డబ్బులతో స్థలం అయితే వాళ్ళు చూపిస్తారు. ఆ స్థలం దగ్గర మీకు ఫోటో అనేది తీసుకుంటారు. ఫోటో తీసి మీకు ఒక మీ స్థలానికి సంబంధించిన పట్టా కాగితాలు కూడా ప్రభుత్వం నుంచి అయితే ఇస్తారండి. అయితే ఆ స్థలం దగ్గర మిమ్మల్ని ఒక ఫోటో తీసుకొని ఫస్ట్ బేస్ మటర్ ఉంటుంది కదండి, దాని వరకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. మన దగ్గరున్న డబ్బులతోనే మనం కట్టి బేస్ మటం వరకు చూపించాలి. చూపించిన తర్వాత ఫస్ట్ వాళ్ళు లక్ష యాభై వేల రూపాయలు అనేది మీ అకౌంట్లో అయితే వేస్తారు. ఆ లక్ష యాభై వేల రూపాయలతో మీరు గోడలు కట్టి ఎక్కడి వరకు స్లాబ్ వరకు చూపించాలి. ఆ గోడలకు సంబంధించి ఒక యాభై వేల రూపాయలు మీ ఖాతాలో అయితే వేస్తారు. తర్వాత స్లాబ్ కట్టి చూపించాలి. సిమెంట్ కట్టలు మళ్ళీ ఇస్తారు వాళ్ళే. ఈ నాలుగు లక్షల్లోనే సిమెంట్ కట్టలు అయితే ఇస్తారండి. సిమెంట్ కట్టలు సపరేట్గా ఏమీ ఇవ్వరు. ఈ నాలుగు లక్షల్లోనే సిమెంట్ కట్టలు అయితే ఇస్తారు. ఈ విధంగా మనం కట్టి చూపించేదాన్ని బట్టి ఈ నాలుగు లక్షల రూపాయలు జమ చేస్తారు. దీంతో పాటు మీరు పొదుపులో కూడా ఉన్నట్లయితే పొదుపు తరపున కూడా యాభై వేల రూపాయలు అనేది వస్తుంది మీకు. దాన్ని పొదుపుకైతే మీరు మళ్ళీ కూడా కట్టేయాల్సి ఉంటుంది అయితే పొదుపు వరకు. సో ఇదన్నమాట ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.